వివాహం మరింత ప్రత్యేకంగా మారాలని ఈ జనరేషన్ పరితపిస్తోంది. వారి కోరికలకు, అభిరుచులకు తగిన విధంగా వివాహ వస్త్రాలను మరింత ప్రత్యేకంగా డిజైన్ చేస్తూ వారి వివాహంలో ముఖ్య పాత్రను పోషిస్తోంది గౌరి సిగ్నేచ‌ర్స్. హైదరాబాద్లో గౌరి సిగ్నేచ‌ర్స్ మరియు గౌరీ సిగ్నేచర్స్లో భాగమైన u&g పెళ్లి వస్త్రాలను డిజైన్ చేయడంలో తమ ప్రత్యేకతను చాటుకుంటున్నాయి. త్వరలో పెళ్లి కానున్న బాడ్మింటన్ ప్లేయ‌ర్ శ్రీకాంత్ కిదాంబి, stylist Shravya Varma సిగ్నేచర్ స్టూడియోలో తమ వెడ్డింగ్ డిజైన్స్ను సెలెక్ట్ చేసుకుంటున్నారు. వివాహ వేడుకకు సంబంధించిన డిజైన్స్ను ప్రత్యేకంగా అందిస్తోంది గౌరి సిగ్నేచ‌ర్స్ మరియు u&g. అద్భుతమైన చీరలను గౌరి సిగ్నేచ‌ర్స్ అందిస్తే కుటుంబంలో అందరికీ హల్దీ, మెహందీ, సంగీత్, పెళ్లి, రిసెప్షన్ ఇలా అన్ని వేడుకలకు వారి అభిరుచికి తగిన విధంగా కస్టమైజేషన్ చేయడంలో u&g ముందుంది.
Family and majorly bride and groom.
అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఉండదా అని, తప్పకుండా ఉంటుందండి. ఎవరైనా రావచ్చు. వాళ్ళకి ఎలా కావాలో, బడ్జెట్లో ఎలా కావాలో చెప్తే ఆ విధంగా చేయడానికి డిజైనర్స్ ఎప్పుడూ రెడీగానే ఉన్నారు.
కాంజీవరం శారీస్ అంటేనే వివాహ వేడుకల్లో ప్రత్యేక స్థానంలో నిలుస్తాయి. కాంజీవరం శారీస్ని అందించడంలో గౌరి సిగ్నేచ‌ర్స్ తమ ప్రత్యేకతను నిలుపుకుంటున్నాయి. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి నేత పరిశ్రమలు గౌరీ సిగ్నేచర్స్కి వెన్నుముకగా నిలుస్తున్నాయి. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ ఉదయ్ సాయి మాట్లాడుతూ, తమది స్వతహాగా వీవర్స్ కమ్యూనిటీ అని, వారి తండ్రి కౌతవరపు శ్రీనివాసరావుకి ఈ రంగంలో ఉన్న అనుభవమే ప్రీమియర్ వెడ్డింగ్ కలెక్షన్స్లో టాప్గా నిలవడానికి కారణమన్నారు. శ్రీకాంత్ కిదాంబి, శ్రావ్య వర్మలు మా స్టోర్స్కి రావడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. సెలబ్రిటీస్కి మాత్రమే కాదు, అందరికీ అందుబాటు బడ్జెట్స్లో డిజైనర్ దుస్తులు అందిస్తామని స్పష్టం చేశారు.
నా పేరు కే ఉదయ్ సాయి. I'm managing director of Gowri Signatures. Gauri అందరికీ ఒక బ్రైడల్ స్టోర్ లాగా హైదరాబాద్లో from past 2 years, premium wedding clients all over Hyderabad. Second chapter, as a new addition, we're starting high upscale services called UG. We provide all. ఇప్పుడు దాకా గౌరీ అనేది ఒక బ్రైడల్ వెడ్డింగ్ శారీస్ లాగే ఉంది. Now UG is wholesome wedding moments by creating thematic designs for entire family and majorly bride and groom.
అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఉండదా అని, తప్పకుండా ఉంటుందండి. ఎవరైనా రావచ్చు. వాళ్ళకి ఎలా కావాలో, బడ్జెట్లో ఎలా కావాలో చెప్తే ఆ విధంగా చేయడానికి డిజైనర్స్ ఎప్పుడూ రెడీగానే ఉన్నారు.
ఇదే ప్రాసెస్లో మా సర్వీసెస్ చూసి stylist Shravya Varma గారు అండ్ ఫియాన్సే కిదాంబి శ్రీకాంత్ గారు.
So they liked the services and they really wanted to customize premium wedding outfits for themselves. We've been working on this project from long back. We are sure it will come out really well. They are also excited for it. మన దగ్గర ఆల్ కైండ్ ఆఫ్ వెరైటీస్ దొరుకుతాయండి, but we are majorly specialized in Kanjeevaram sarees. పెళ్లి పట్టు చీరలకి main one of one point destination అండి, because my father is a weaver and we are coming from a weaving community family. Past 30 years నుంచి మా parent company, we are into weaving. So అదే బేస్ మీద I started retail brand called Gowri Signatures from past 3 years. So weaving అనేది పాస్ట్ 30 ఇయర్స్ నుంచి మా బ్లడ్లో, మా కమ్యూనిటీలో ఉంది. So that's what we been running, and అది మా ఓన్ ప్రోడక్ట్ కాబట్టి అఫ్ కోర్స్ డిజైన్స్ కానీ, క్వాలిటీ కానీ, ప్రైజింగ్ కానీ, everything will be different.